పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారికి, మరియు విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి గారికి, కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ గారికి, సిద్ధార్థ అకాడమీ సెక్రటరీ లక్ష్మణ్ గారికి, కమిషనర్ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ, మీడియా పర్సన్స్కి నమస్కారాలు. చాలా సంతోషం ఈరోజు ఈ యొక్క సిద్ధార్థ ఫ్లైఓవర్ని నా చేతుల మీద ఈరోజు ఓపెన్ చేయటం. అయితే బోడే ప్రసాద్ గారు ఇక్కడికి తీసుకొచ్చేటప్పుడు నాకు తెలుసు, కొంత ఫండ్స్ అడుగుతాడు, ఏదో ఎక్స్టెన్షన్ రోడ్ అని ఏం పెడతాడని నాకు తెలుసు. నేను అవాయిడ్ చేస్తాం అనుకున్నా, నిజం చెప్తున్నా. ఎందుకంటే ఖజానా ఖాళీ, ఖజానాలో పైసా లేదు. గత ప్రభుత్వం అస్తవ్యస్తంగా ఆర్థిక వ్యవస్థను చేసింది. ఎందుకు చేశారు, ఎలా చేశారో తెలియదు. మీరు ప్రజలు కట్టిన ట్యాక్సులు, ఇంటి పన్ను కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, టౌన్ ప్లానింగ్లో వచ్చే ట్యాక్స్ కావచ్చు, అన్నిటినీ ఎట్టంటే అటు వాడేశారు. అవన్నీ కూడా డైవర్ట్ చేశారు. అంటే జనరల్గా ఏంటంటే ఇప్పుడు సెంట్రల్ యాక్ట్ ప్రకారం కావచ్చు, ఈ యొక్క లోకల్ బాడీస్, మున్సిపాలిటీస్ అన్నీ స్వతంత్రంగా వాళ్ళకు వచ్చే ట్యాక్సుల్ని వాళ్లే కౌన్సిల్లో పెట్టుకొని ఏ పనికి ఉపయోగించాలని డిసైడ్ చేసుకొని వాడుకోవాలి. చట్టం ఏంటంటే ఒక మున్సిపాలిటీ ఉంటే ఆ మున్సిపల్ పరిధిలో కలెక్ట్ చేసిన ట్యాక్సులు ఏదైనా ఉంటే ఆ ట్యాక్సులన్నీ దేనికి ఉపయోగించాలనేది ఆ కౌన్సిల్ డిసైడ్ చేసి అక్కడ ఉన్న రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, వాటర్ కావచ్చు, లైట్లు కావచ్చు, పార్కులు కావచ్చు వాడుకోవాలి. కానీ అవన్నీ వదిలేసి అసలు ఆ చట్టాలు గిట్టాలనే లేవు, వదిలేసి ఆ మనీని అంతా డైవర్ట్ చేశారు. ఈరోజు మున్సిపల్ శాఖ నా శాఖ తీసుకుంటే దాదాపు మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఈరోజు.